హలో అండి, welcome back to Joy Designers. ఈరోజు మన కలెక్షన్ ఏంటంటే బ్యూటిఫుల్ georgette designer frocks అనమాట. అంటే మనం ఎప్పుడు బేసిక్ మోడల్లో చూపిస్తాం కదా, జస్ట్ అంబ్రిల్లా లాగా, అట్లా కాకుండా కొన్ని డిజైనర్ ప్యాటర్న్స్ అయితే నేను ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ఈరోజు మన లైక్స్ టార్గెట్ వచ్చేసి 100 లైక్స్ అనమాట. 100 లైక్స్ వచ్చినట్టయితే నెక్స్ట్ టైం నేను ఈ 100 లైక్స్ వన్ డేలో నేను ఈరోజైతే అప్లోడ్ చేస్తాను. ఆ వన్ డే గ్యాప్లో మనకి 100 లైక్స్ వచ్చినట్టయితే గివ్ అవే కూడా ఉందన్నమాట. గివ్ అవేలో కూడా మనం 2 frocks అయితే గివ్ అవే ఇవ్వబోతున్నాము. 100 లైక్స్ వచ్చేస్తే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసేసి కామెంట్ చేసేసేయండి. మీది ఏ లైకో కూడా ఒకసారి కామెంట్ చేసేసేయండి. అండ్ ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి బ్యూటిఫుల్ హార్ట్ షేప్ ఫ్రాక్ అనమాట. ఇది జస్ట్ క్రీమ్ కలర్ బేస్ మీద ఇలా మల్టీ కలర్ హార్ట్స్ అయితే వచ్చేసినాయి అండి. మనకి ఇట్లా చుడీ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాము. ఇది చుడీ హ్యాండ్స్ అనమాట. అండ్ ఫ్రంట్ ఇలా టాజిల్స్ ఇచ్చేసాము. ఇట్లా సైడ్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసాము అనమాట. ఫ్లేర్ అంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి బ్యూటిఫుల్ frocks అండి. క్లాత్ అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. జస్ట్ ఈ frocks అన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంది కాబట్టి నేను ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. మేము వీటి ప్రైస్ అనేది చెప్తామన్నమాట. ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రాక్ అయితే ఈ ఫ్రిల్ ఫ్రాక్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, 3 లేయర్స్తో. నిజంగా స్మూత్ క్లాత్, ఆ ప్యాటర్న్ అంతా చాలా బాగుంటుందండి. సైడ్లో రఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తాము, క్యూట్ రఫుల్ హ్యాండ్స్. వీనెక్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ డ్రాప్ వచ్చేస్తుంది. ఇట్లా 3 లేయర్స్ అనమాట, 1 2 3 ఇట్లా చాలా బాగుంటుంది అనమాట ప్యాటర్న్. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. 2500 to 3000 sale చేసిన frocks అనమాట. ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్లో పెట్టాము. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది కాబట్టి నేను పర్టికులర్గా చెప్పట్లేదు. మీకు కావాలంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసినట్టయితే నేను ప్రైస్ అనేది వెంటనే చెప్పేస్తాను అనమాట. ఇది కూడా ఇట్లా 3 లేయర్ ఫ్రాకేనండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. కిడ్స్కి కానీ ఎవరికైనా చాలా బాగుంటుంది. ఎం నుంచి XXXL వరకు ఎవరికైనా ఫిట్ అయిపోతుంది అనమాట ఈజీగా. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి డిజైనర్ ఫ్రాక్ అండి. రెడ్ కలర్ ప్లెయిన్ georgette అయితే వచ్చేస్తుంది అనమాట. పైన మనము కోరా కాటన్ వర్క్లో వచ్చేస్తాము. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యూటిఫుల్ ఫ్లేర్తో ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్యాక్ డ్రాప్ వచ్చేస్తుంది అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ ఫ్రాక్ అనమాట. ఇలా కాలర్ నెక్ ఇచ్చేసేసి ఇట్లా పోట్లీ బటన్స్ అయితే పెట్టేసాం అనమాట. చిన్న చిన్న ఫ్రిల్స్తో ఇచ్చేసాము. అస్సలు ఎత్తుగా కూడా ఉండదండి. చాలా నీట్గా అంబ్రిలా కట్ అయితే ఎట్లా ఉంటుందో అట్లాంటి ఫీలింగే వస్తుంది అనమాట. చాలా చిన్న ప్లీట్స్ అయితే ఇచ్చేసాము.
కింద కూడా ఒక లేయర్ ఆఫ్ ఫ్రిల్లింగ్ అయితే ఇచ్చేసామన్నమాట. బ్యూటిఫుల్ ఫ్రాక్ ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయన్నమాట. క్లియరెన్స్ సేల్ని అయితే ఎవరూ మిస్ చేసుకోకండి. ఇది కూడా మనం ఫస్ట్ చూపించాం కదా, సేమ్ అదే ప్యాటర్న్ అండి. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది, ఇట్లా సైడ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఫ్రంట్ ఇట్లా టాజిల్స్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇదంతా కూడా ఫుల్ ఫ్లేర్ అండి. ఈ క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ స్మూత్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతాం అనమాట. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, ఎవరూ మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇట్లా సింగిల్ పీస్ ప్యాటర్న్ అనమాట. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఇది జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ అండి. మీకు కనిపిస్తుందో లేదో, లైట్గా షైన్ అవుతుంది, మంచి సీక్వెన్స్ వర్క్ అనమాట. 3/4 హ్యాండ్స్ ఇచ్చేసాము. ఇట్లా 3 ఫ్రిల్ అయితే ఇచ్చేస్తామన్నమాట. ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇట్లా ఫ్రంట్ అయితే బ్యూటిఫుల్ ఫ్రిల్లింగ్ అయితే ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసి డ్రాప్ వస్తుంది. కింద కూడా ఒక లేయర్ ఆఫ్ ఫ్రిల్ అయితే ఉంటుందన్నమాట. ఇట్లా డైమండ్ షేప్ ఇచ్చామన్నమాట. కింద అయితే ఒక లేయర్ ఆఫ్ ఫ్రిల్లింగ్ ఉంటుంది. ఫ్లేర్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. Yellow and parrot green super colour combination అండి. ఇది వేసుకుంటే లుక్ అనేది అద్దరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడీ హ్యాండ్స్ ఇచ్చేసాము. ఇది మీకు తెలుసు కదా, ఇట్లా ఫ్లార్ ఫ్రిల్లో మనకి ఇలా 2 లేయర్స్ అయితే ఇచ్చేస్తాం అనమాట. మంచి రేడియం కలర్. ఈ కలర్ నచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ పిక్ చేసుకుంటారు, అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ బ్లూ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది మనకి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్లో వచ్చింది ఫ్రిల్లింగ్ అన్నది. బట్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా బాహుబలి హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఇట్లా 2 లేయర్ ఫ్రిల్ అయితే ఇచ్చేస్తామన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. వైట్ అండ్ రెడ్ కలర్లో వచ్చేస్తుంది. మిడిల్లో ఇట్లా ఫ్రిల్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ అయితే ఇక్కడ హ్యాండ్ దగ్గర 3/4 హ్యాండ్స్కి ఇట్లా ఎలాస్టిక్ అయితే వచ్చేస్తుంది అనమాట. కింద ఇలా ఫ్రిల్లింగ్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పర్పుల్లో అండి. అద్దరిపోయింది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, అసలు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి టాజిల్స్ అనమాట 3/4 హ్యాండ్స్లో. అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్రిల్లింగ్ ఇచ్చేసాము ఫ్రాక్ ఎండింగ్లో కూడా. చాలా నీట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి వి షేప్ నెక్లో వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనం ఇందాక చెప్పాం కదా, ఆ మోడల్కి కొంచెం దగ్గరగా ఉంది ప్యాటర్న్. ఇట్లా బెలూన్ హ్యాండ్స్ అంటారు కదా, అవి చేసాము. ఇక్కడ 2 ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట. గ్యాప్ ఇచ్చి అక్కడ మనకి వెంట వెంటనే 3 ఫ్రిల్స్ పెట్టించామన్నమాట. ఇది మాత్రం గ్యాప్ ఇచ్చి ఈ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకుంటే.
తన పేరు ఏంటంటే దివ్య పులగర్తి వీడియోస్ ఉన్నాయి కదా, తన ప్యాటర్న్లో చూసి చేయించాము అది యాక్చువల్లీ. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పోట్లీ బటన్స్ వచ్చేస్తున్నాయండి. ఇక్కడ నెట్ క్లాత్ అయితే ఇచ్చేసాం అనమాట. ఇక్కడ నెట్ క్లాత్ అయితే ఇచ్చేసాము. అండ్ అంబ్రిల్లాలో వస్తుంది, ఫుల్ ఫ్లేర్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఉందన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. ఇది వచ్చేసి ఇట్లా ఫ్రంట్ వచ్చేసి ఫ్రిల్లింగ్ మోడల్ అయితే ఇచ్చేస్తారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా డైమండ్ షేప్ అయితే ఇచ్చేసారు, కింద ఒక ఫ్రిల్లింగ్ ఇచ్చేసారనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అనమాట. ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ కూడా వైట్ అండ్ లావెండర్ కలర్ అనమాట. ఫ్రంట్ అయితే ఇట్లా డైమండ్ షేప్ నెక్ ఇచ్చేసారండి. ఇట్లా బెలూన్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. లాస్ట్లో ఒక ఫ్రిల్ కూడా పెట్టారు. ఫ్లేర్ అయితే సూపర్ ఫ్లేర్ ఉంటుందండి. కాస్ట్ కూడా మన క్లియరెన్స్ సేల్లో వస్తుంది కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా కాలర్ మోడల్ అయితే వచ్చేస్తుంది అనమాట. కాలర్ మోడల్ ప్యాటర్న్లో బ్యూటిఫుల్ స్మాల్ ఫ్రిల్స్తో వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. లాస్ట్లో కింద ఫ్రిల్ అయితే పెట్టించేసాము. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి మీకు నచ్చినవన్నీ గ్రాబ్ చేసుకోండి త్వరగా. ఇది వచ్చేసి beautiful pink and green colour combination అండి. చాలా బాగుంటుంది. డబల్ లేయర్ రఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ ఫ్లవర్ పీకో 2 లేయర్స్ అయితే వస్తాయన్నమాట. 2 టైర్ ఫ్రాక్, 3 టైర్ ఫ్రాక్ అట్లా అంటారు కదా, అట్లా 2 లేయర్ ఫ్రిల్లింగ్ ఇచ్చాము. ఇది 3 టైర్ ఫ్రాక్ లాగా అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఆరెంజ్ కలర్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా వీనెక్ వచ్చేసింది. 3 లేయర్స్లో మనం ఫ్రిల్ ఇచ్చాము. అసలు హ్యాండ్స్ లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కింద కూడా ఆల్మోస్ట్ మొత్తం చాలా లాంగ్ ఫ్రాక్స్కి ఇచ్చినట్టే కింద ఫ్రిల్లింగ్ ఇచ్చాము. అంటే కొంచెం డిజైనర్ లుక్ రావటానికి చాలా బాగుంది. ఇది కూడా బ్యాక్ డ్రాప్తో వచ్చేస్తుంది అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. Last but not least the best model అనమాట. ఈ జిగ్జాగ్ మోడల్లో ఉందన్నమాట. క్లాత్ వచ్చేసి ఇట్లా సైడ్ ప్యాటర్న్లో వస్తుంది. ఫ్రంట్ ఏమో టాజిల్స్ వచ్చేస్తున్నాయండి. మంచిగా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. ఫుల్ గేరా అయితే ఉంటుందన్నమాట. ఫుల్ గేరా ఉంటుందండి. ఇలాంటి ఫ్రాక్స్ మీకు కావాలి అంటే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తాము. ప్రతిరోజు మ్యాక్సిమం లైవ్స్ అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తాము. ఒకటి రెండు స్కిప్ అయినా ప్రతి లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి ఏ లైవ్లో గివ్ అవే పెడతామో తెలీదు. లైవ్లో ప్రజెంట్ లైవ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే గివ్ అవే ఇవ్వటం జరుగుతుంది. సో మన లైవ్స్ అన్నీ కూడా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. Thank you.